ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతిలో త్వరలో భారీగా బీసీ సమావేశం ఏర్పాటు చేసి బీసీ కులాలన్నింటినీ ఒకటి చేసి సామాజిక, ఆర్థిక, విద్యా, రాజకీయ పరంగా ముందుకు వెళ్తామని రాష్ట్ర బీసీ అధికార కమిటీ సభ్యులు జగన్నాథం పిలుపునిచ్చారు. స్థానిక తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఒక మూడు రోజుల ముందు మొట్టమొదటిసారిగా మా కృష్ణ యాదవ్ వేసినటువంటి బీజం అది ఇరవై మందితో పెట్టుకుందాం అనుకున్నాం, కానీ అప్పుడు కూడా నలభై మంది వచ్చాం. అదేవిధంగా నిన్న కూడా మన బీసీ కులాలు ఇంకా నిద్రలేలేదు, ఇంకా చాలా రోజులు పడుతుంది వీళ్ళందరినీ నిద్రలేపేది అనుకున్నాం. కానీ నిన్న కూడా మేము అనుకునే విధం ఒక మూడు వందల మంది అనుకున్నాం, కానీ ఆరు వందల మంది వచ్చారు. కాబట్టి మా అందరికీ మేము ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి బీసీ నాయకులందరికీ కూడా టీడీపీ తరఫున మాకందరికీ పండగ వాతావరణమే కనబడింది. నిన్న ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే మీ యొక్క ప్రెస్ సహకారంతో కూడా అందరికీ వెళ్ళింది, అది మా అందరికి కూడా చాలా ఆనందం. మేము భగవంతుడి సన్నిధిలో బీసీలు బీసీలు అనుకుంటున్నాం, కానీ మేము ఎందుకు పనికిరామేమో అని కూడా ఒక కళ్ళగన్నాం. అయితే భగవంతుడికి ఉదయం నిద్ర లేనప్పటి నుంచి ఫస్ట్ తాళం తీసే యాదవుల దగ్గర నుంచి నైటు సేవ చేసే సుప్రభాతం వరకు బీసీలు ప్రతి ఒక్క చోట పాత్ర పోషిస్తున్నాం, ప్రతి చోట. అలాంటి భగవంతుడి సన్నిధిలో మేమందరూ బీసీలు అని చెప్పుకొని ఎప్పటికీ జీవితాంతం బీసీలుగానే ఉండిపోవాలని ఒక కలగన్నాం.
ఫోన్ చేసి చెప్పండి, డెస్క్లో రవి నాయుడు పంపించేస్తాను కదా, మాకు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
కానీ అలాగా లేదు, మేమందరూ కూడా బీసీలు మేల్కొన్నామని నిన్న మాకు తెలియజేశారు అందరూ. నిన్న తిరుమల బైపాస్ రోడ్లోని కేబీఆర్ కళ్యాణ మండపంలో పెట్టినటువంటి విధానానికి మా వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా ఉదయం పది గంటలకు కూర్చొని మధ్యాహ్నం రెండు వరకు భోజనం చేసేది కూడా అందరూ ఓపికగా విన్నారంటే మేము ఒక ఆనందపడినాం దానికి.
డైరెక్ట్
కాబట్టి ముఖ్యంగా వాళ్ళందరూ కూడా వచ్చిన మా బీసీ కుల సంఘ కుల పెద్దలకి, కుల నాయకులకి, మహిళలకు కూడా, యూత్ కూడా అందరూ కూడా మా కమిటీ ద్వారా మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని విజయం చేయన్న తిరుపతిలో వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
ఎవరికన్నా వాడుకోవచ్చు సార్, సార్ ఎవరికన్నా వాడుకోవచ్చు కదా సార్.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే
అంతే సార్, ఊరుకునేదానికి వాడుకోకూడదు.
ఆర్థిక పరంగా, విద్యాపరంగా, అదేవిధంగా రాజకీయ పరంగా మా పిల్లల భవిష్యత్తు అట్లే అడిగంటిపోతుంది అనుకుని మేము భయపడుతున్నాం. కాబట్టి బీసీ తిరుపతిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక చక్కటి మెసేజ్ వెళ్ళింది, ఒక ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం. కాబట్టి అందరూ పడుకున్న వాళ్ళకి నీళ్లు చల్లాం. కాబట్టి మేము అందరూ కూడా మొట్టమొదటి మీటింగ్ అయింది.
రెండో మీటింగ్ అయింది. నెక్స్ట్ రాబోయే రోజులు కూడా అతి భారీ ఎత్తున మళ్ళీ మూడో మీటింగ్కి మా కమిటీ వాళ్ళందరూ కూడా ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి భయంగా భారీ ఎత్తున అందరూ కూడా బీసీలు అందరూ కూడా ఏకమయ్యేదే మా కార్యక్రమం. మాకు ముఖ్య ఉద్దేశం ఏమంటే మేము రాజకీయంగా తిరుపతిలో కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు మేమందరూ కూడా నిద్ర మేల్కొని మాకు రావాల్సినటువంటి అటు ఆర్థిక పరంగా గవర్నమెంట్ ద్వారా అయితేనేమి, మాకు నామినేట్ ద్వారా అయితేనేమి, ఏ పదవులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేము సాధించుకునే ముఖ్య ఉద్దేశం. మేమైతే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లే, మాకున్న బీసీ కులాలందరూ ఏకమవడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా మాకు చాలామంది ఫోన్ చేశారు, అన్న మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని పిలవలేదు, మేము వస్తాం మేము వస్తాం అని అందరూ ప్రతి ఒక్కరు అంటున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని ఒక నెక్స్ట్ ఒక డేట్ చెప్పి అన్ని బీసీ కులాలను కూడా ఏకం చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీనికి నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా ప్రెస్ ద్వారాతో అన్ని పేపర్లో వచ్చాయి, అన్ని ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కాకుండా అందరూ కూడా చాలామంది మేము ఆ పేపర్లో చూసాం, ఆ టీవీలో చూసాం కూడా చాలామంది చెప్పారు. ముఖ్యంగా మీరు మమ్మల్ని ముందుకు తీసుకుపోయేదానికి మీరు మీ వంతు మీరు చేసిన సహాయానికి మొట్టమొదటిగా బీసీలు కూడా మీరు అండగా ఉంటారని మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోతే అరవై శాతం ఉన్నటువంటి మేము మేమేమో నిరూపించుకుంటాం, మేమెంత మాకెంత అనే దాని నినాదం మేము సాధించుకుంటాం. కాబట్టి మీరు ఇలాగే మాకు కోఆపరేట్ చేయాలని మా బీసీ కమిటీ ద్వారా మీకు కూడా ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.